అవినీతికి అవకాశం లేకుండా ప్రతి ఉద్యోగి జవాబుదారీగా పనిచేయాలని సింగనమల MLA బండారు శ్రావణిశ్రీ అధికారులకు ఆదేశించారు. శుక్రవారం గార్లదిన్నె ఎంపీడీఓ కార్యాలయంలో జరిగిన సర్వసభ్య సమావేశానికి MLA బండారు శ్రావణి హాజరయ్యారు. ఈ సందర్భంగా శాఖల వారీగా ఆమె సమీక్ష నిర్వహించారు. గార్లదిన్నె మండలంలో విద్యుత్ శాఖ, గ్రామీణాభివృద్ధి శాఖ, అదేవిధంగా ఆర్డబ్ల్యూఎస్, హెచ్ఎల్సీ శాఖ అధికారుల నిర్లక్ష్యాన్ని ఈ సందర్భంగా MLA శ్రావణి ప్రశ్నించి ఆగ్రహం వ్యక్తం చేశారు. గత మూడు సంవత్సరాలుగా గార్లదిన్నె మండలంలో విద్యుత్ శాఖకు ఏఈ లేకపోవడం చాలా దారుణమైన విషయమని ఈ సందర్భంగా ఆమె ఆగ్రహం వ్యక్తం చేశారు. సింగనమల నియోజకవర్గ రైతులకు ప్రధాన నీటి వనరుగా ఉన్న ఎంపీఆర్ డ్యాం క్రస్ట్ గేట్ల రిపేరీ చేయకపోవడం, కాలువల ఆధునీకరణ చేయకపోవడం గత పాలకుల నిర్లక్ష్యానికి నిదర్శనంగా నిలుస్తోందని MLA శ్రావణి పేర్కొన్నారు. అలాగే గార్లదిన్నె మండలంలో ప్రభుత్వ భూములు ఆక్రమించుకుని లేఅవుట్లు వేసిన వారిపై కఠిన చర్యలు తీసుకుని వెంటనే భూములు స్వాధీనం చేసుకోవాలని తహసీల్దార్కు MLA శ్రావణి ఆదేశించారు. అదేవిధంగా ఉపాధి హామీ పథకం కింద ప్రతి ఒక్కరికి పని కల్పించాలని ఆమె అధికారులను ఆదేశించారు. ప్రభుత్వ లేఅవుట్లో అక్రమంగా అనర్హులు ప్లాట్లు పొందారని వారిని వెంటనే తొలగించి అర్హులైన వారికి ప్లాట్లు, ఇండ్ల పట్టాలు ఇవ్వాలని MLA శ్రావణి అధికారులను ఆదేశించారు. గార్లదిన్నె మండలంలో విద్యుత్ శాఖ ఏఈ లేక గత మూడు సంవత్సరాలుగా రైతులు, ప్రజలు తీవ్ర ఇబ్బందులకు గురవుతున్న విషయాన్ని గార్లదిన్నె ఎంపీటీసీ రామచంద్ర, మర్తాడు ఉప సర్పంచ్ చెల్లా నాగరాజు MLA దృష్టికి వివరించారు. అలాగే ఎంపీఆర్ డ్యాం నుంచి సకాలంలో నీరు విడుదల చేయించి రైతులను ఆదుకోవాలని మండల పరిషత్ ఉపాధ్యక్షుడు కొంచెం రామ్మోహన్ రెడ్డి, తెలుగుదేశం పార్టీ మండల కన్వీనర్ పాండు MLA దృష్టికి తీసుకొచ్చారు. అనంతరం సర్వసభ్య సమావేశంలోని వివిధ గ్రామాల నుంచి ప్రజలు అందించిన వినతులను స్వీకరించిన MLA బండారు శ్రావణి వాటి పట్ల సానుకూలంగా స్పందించి అధికారులకు వాటిని పరిష్కరించే విధంగా చర్యలు చేపట్టాలని ఆదేశాలు జారీ చేశారు.
వెరీ మచ్ ఇంపార్టెంట్ ఇక్కడ ఫైవ్ ఇయర్స్లో what funds you all receive, మీకు జెడ్పీ ఫండ్స్ వస్తాయి, అవునా? ఏం చేశారు, ఎలా యూజ్ చేశారు, ఎక్కడ? Because ఏ విలేజ్లో కూడా వాటర్ సమస్య లేకుండా అయితే లేదు, అవునా?
మనకు సమ్మర్
గత ఐదు సంవత్సరాల్లో I think as donors గానో లేకుంటే ఎవరైనా కాంట్రిబ్యూట్ చేసిన ట్యాంకర్స్ని పట్టుకున్నాం తప్పించి ఏ విలేజ్లో కూడా బోర్స్ ఎండిపోయినా మీరు వర్క్ చేసింది లేదు. ఓవర్ హెడ్ ట్యాంక్స్ అంటున్నారు, నేను ప్రచారంలోనే చూశాను. అదో అదేమూరు, కమలాపురమా కృష్ణాపురమా? ఓవర్ హెడ్ ట్యాంకర్ లోపల వెళ్ళి చూసినప్పుడు పైన చెట్లలో మధ్యలో కృష్ణాపురం అయితే కృష్ణాపురం ఆ ఓవర్ హెడ్ ట్యాంక్ అలానే ఉండిపోయింది. ఫైవ్ ఇయర్స్ నుంచి దాన్ని టచ్ కూడా చేయలేదు. బేసిక్ జంగిల్ అక్కడ క్లియరెన్స్ చేసి ఆ మోటార్ వేయించింటే ఆ వాటర్ వెళ్తే దాంట్లో ఊరంతా నీళ్ళు లేకుండా వెళ్ళిపోయింది.
మేడం, కృష్ణాపురంలో మేము సీఎండిఎఫ్ కింద టూ బోర్స్ వేయించాము మేడం. ట్యాంక్ పక్కనే ఉంది బోర్ బోర్వెల్.
ఆ ఓవర్ ట్యాంక్ ఉంది కదా,
ఆ ఓవర్ హెడ్ ట్యాంకే కనెక్షన్ మేడం బోర్వెల్ నుంచి. పక్కనే బోర్వెల్ ఉంది.
అది యాక్టివేట్లో ఉందా ఇప్పుడు?
ఆ, ఉంది మేడం.
ఎక్కడుంది తల్లి?
జంగిల్ జంగిల్ క్లియరెన్స్ చేయించాము.
Are you aware of it? You not aware of it, be clear. ఉంది లేదు అనే దాంట్లో చాలా తేడా ఉంటుందమ్మా. I'm very clear. నేను ఇంత ప్రిసైజ్గా ఎందుకు చెప్తున్నాను, అక్కడ జరగట్లేదు, నేను చూసాను. Is it active now? You don't have the information. మీరు ఎన్ని ఇయర్స్ నుంచి ఉన్నారు ఇక్కడ in this department?
Five years.
Five years నుంచి in this department. You don't know? You should be knowing కదా, you should be knowing. మీరే ఇప్పుడు అడ్రస్ చేస్తున్నారు. You're saying it's active. I'm clearly saying it's not active. Full jungle clearance ఉంది నాది. I visited that place. Bore కూడా మీరు రిపేర్ చేయలేని పరిస్థితి చూసాను నేను అక్కడ. I gave it to the news also. Press వాళ్ళు కూడా ఉన్నారు. I think Govinda మీరు ఉన్నట్టున్నారు ఆ రోజు. How can you be irresponsible? అంటే మీరు ఇంత వేక నాకు తెలియక చెప్తున్నారు అనుకున్నారా?
ముందుగా అందరికీ నమస్కారము. ఫస్ట్ టైం మన సర్వసభ నిర్వహిస్తా ఉన్నాము మన గార్లదిన్నె మండలంలో. మన ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారు ఎంత విజనరీ లీడరో మీరు అందరూ కూడా చూస్తున్నారు. పార్టీలకు అతీతంగా ఇక్కడ మీ బిడ్డగా నేను వచ్చి ఇక్కడ పని చేయడానికి ఒక కొన్ని సంవత్సరాలుగా ఇక్కడ డెవలప్మెంట్ కోసము ముందుండి పనిచేయాలన్న ఫ్యామిలీ నుంచి వచ్చిన నన్ను మీరందరూ కూడా ఒక పొలిటికల్ లీడర్ లాగా కాకుండా బాధ్యత బాధ్యతాయుతంగా పనిచేసే వ్యక్తిగా ముందుకు వచ్చిన అనే భావంతో నన్ను చూడాలని కూడా ప్రతి ఒక్కరికి కూడా ఇక్కడ తెలియజేస్తా ఉన్నాను. ప్రతి ఒక్కరికి కూడా నేను ఓవరాల్ గా చెప్దాం అనుకుంటున్నాను. ఏ డిపార్ట్మెంట్ ని ముట్టినా, ఎవరితో ఏ సమస్య చర్చించాలనుకున్నా మీ దగ్గర మీ దగ్గర ఉన్నది ఒకటే సమాధానము, ఫండ్స్ లేవు, మాకు ఎవరు చెప్పలేదు, మేము చేయలేకపోయాము, మేము ఎన్నిసార్లు చెప్పినా మా దృష్టికి ఎవరు ఏమి అటెన్షన్ ఇవ్వలేదు అనే దాని మీదే ప్రతి ఒక్క డిపార్ట్మెంట్ వర్క్ చేస్తాం. ఇక్కడ వాటర్ సమస్య, వాటర్ క్రైసిస్ అయితే చాలా ఉంది. ఇప్పుడు చాలా ఇయర్స్ నుంచి ఉన్నప్పటికీ కూడా దీన్ని ఎవరు పట్టించుకోలేని పరిస్థితిని మీరు చూస్తా ఉన్నారు. కాస్తో కూస్తో ఏదో డోనర్స్ తరఫున మా ఎన్నికల టైం ముందు నుంచి కూడా ఎక్కడ సమస్య ఉన్నా చాలా మంది స్వచ్ఛందంగా ట్యాంకర్స్ పెట్టడము అలాంటి పనులు చేస్తా వచ్చాము తప్పించి గవర్నమెంట్ తరఫు నుంచి పక్కాగా ఇచ్చిన హామీలు ఏవైతే గత ప్రభుత్వం వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం ఉన్నప్పుడు ఇంటింటికి మంచినీటి కూడా ఇస్తానని చెప్పి ఎక్కడా కూడా ఇప్పుడు ఒక్క చుక్క నీరు కూడా లేని పరిస్థితిని గ్రామాల్లో చూస్తున్నాము. అంటే ఎక్కడా కూడా ఒక కమిట్మెంట్ లేకుండా పనిచేయడం. ఇక్కడ ఆ పార్టీ అనో ఈ పార్టీ అనో అనట్లేదండి, ఇర్రెస్పెక్టివ్ అంటే commitment towards what you're doing here. People అంత గ్రేట్ మ్యాండేట్ ఇచ్చారు, ఎంతవరకు మీరు చేయగలిగారు అన్నది మీరు ఒకసారి ఆలోచన చేయండి. ఎస్పెషల్లీ సర్పంచ్ వాళ్ళు ఎంత గౌరవమైన పొజిషన్ లో ఉన్నారు. విలేజ్ ని డెవలప్మెంట్ చేసే బిగ్ రెస్పాన్సిబిలిటీ ఉన్నప్పటికీ కూడా వాళ్ళు ఏం చేయలేని పరిస్థితి ఈ ఐదు సంవత్సరాలు మనం చూసాం. మేజర్ మైనర్ వర్క్స్ కూడా, ఒక బోర్ ని కూడా రిపేర్ చేయలేని పరిస్థితిలో మనం ఈ ఫైవ్ ఇయర్స్ ఉన్నామండి. మన సొంత ఇంట్లో కూడా బోర్ ఖరాబ్ అయితే కూడా ఎవరికి చెప్పి చేయించుకోవాలి అనే దాంట్లో కూడా ఎవరికి చెప్పాలో తెలియలేని పరిస్థితిలో మనం ఉన్నాం. నెక్స్ట్ జనరేషన్ పిల్లలకి, అంటే మన పిల్లలకి మనం ఎలాంటి ఎన్వైరన్మెంట్ ఇస్తున్నాం అనే దాని మీద ఒక్కసారి మీరు అందరూ ఆలోచన చేయండి. మళ్ళీ మళ్ళీ చెప్తున్నామండి, డెఫినెట్లీ మీరు అందరూ కూడా ఈ ఐదు సంవత్సరాలు ఒక కమిట్మెంట్ తో, ఒక చిత్తశుద్ధితో, ఒక రెస్పాన్సిబుల్ గా మీరు అందరు కూడా మీ మీ డిపార్ట్మెంట్స్ లో అధికారులు అందరికీ కూడా నేను విన్నపిస్తా ఉన్నాను. ప్రతి ఒక్క department give your hundred percent. Me department లో ఏ డెవలప్మెంట్ చేయగలుగుతాం ఈ విలేజెస్ లో. ఎవ్రీ విలేజ్ I think మీకు ఐడియా ఉందండి. Almost we have sixteen fifteen sixteen panchayats. ఆ పంచాయత్స్ లో విలేజెస్ ని మీరు ఐడెంటిఫై ఆల్రెడీ చేస్తున్నారు. ఎక్కడ ఏం మేజర్ సమస్యలు ఉన్నాయో మీకు తెలుసు. Coordinate with the panchayat secretaries. అక్కడ మేజర్ ఇష్యూస్ ని every week put one day, coordinate with them, sit with them. Problem ఏంటి, ప్రాబ్లమ్ సాల్వింగ్ కి మీరు ఏం చేయగలుగుతారు. Government is always there to help you along. మీకు ఎప్పుడు ఇరవై నాలుగు గంటలు అందుబాటులో ఉండే వ్యక్తిని ఇక్కడ ఉన్నాను. దయచేసి ఈ రానున్న సిక్స్ మంత్స్ లో మైనర్ వర్క్స్ ఏదైతే ఉన్నాయో అవన్నింటినీ కూడా క్లియర్ చేస్తున్నాం. ప్రతి విలేజ్ లో సఫిషియెంట్ గా వాటర్ ఇచ్చే దిశగా మనం వెళ్ళాలి అంటే ఇప్పుడున్న వాటర్ క్రైసిస్ లో మినిమం వాటర్ ప్రతి ఇంటికి కూడా ఒక రెండు బిందెలు నీళ్ళు ఇచ్చే అంత అన్న మనం పనిచేసే పనిచేయాలి అనే ఒక భావంతో ముందుకు రండి. అంటే ఒక చుక్క కూడా నీళ్లు కూడా ఇవ్వలేని పరిస్థితిలో ఉంది ఇప్పుడు పరిస్థితి మనం చూసుకుంటే. అంటే గత గవర్నమెంట్ నిర్లక్ష్యం ఎలా ఉంది. మనకి హెచ్ఎల్సి కాలువ వాటర్ చాలా ఇంపార్టెంట్, దాన్ని అసలు పట్టించుకోలేదు, కనీసం గేట్లు మరమ్మతులు చేయలేదు. స్వయంగా మేము వెళ్ళి చూస్తాం, రైతులందరూ కూడా ధర్నాలు చేశారు, ఆత్మహత్యలు చేసుకున్నారు, పంటలు పెట్టి నష్టపోయారు. నష్టపోయిన రైతులకి ఇన్పుట్ సబ్సిడీ లేదు, ఇన్సూరెన్స్ లేదు, ఎవరికి ఏమి ఇస్తున్నారో తెలియదు. అంటే ప్రజలకు కూడా ఒక నమ్మకం కోల్పోయారండి గవర్నమెంట్ మీద, అధికారుల మీద. ఎవరిని ఏమడిగినా మా బతుకులు ఇంతే అనే స్టేజ్ కి ఇప్పుడు మన మండలంలో ఉన్నారని అంటే ఏ దిశగా మనం ముందుకు వెళ్తున్నాం. బయట ప్రపంచము చాలా పరిగెడతా ఉందండి. చాలా వాళ్ళు ఆ, డబ్బులున్న వాళ్ళు నీళ్ళు కొనుక్కొని తాగుతా ఉన్నారు, డబ్బులు లేని వాళ్ళు డ్రైనేజ్ వాటర్ ని కూడా ఫిల్టర్ చేసుకొని తాగే సిచ్యువేషన్స్ ని నేను కళ్ళారా చూసాను ఇక్కడ.
దయచేసి please get this to your heart అని చెప్తున్నాను నేను. మన గవర్నమెంట్ వచ్చింది, డెఫినెట్ గా మీకు అందరికీ కూడా ఒక హోప్ వచ్చింది మన ఎన్డీఏ గవర్నమెంట్ నుంచి. మీ అందరి అధికారులకి కూడా మీకు రావాల్సిన గౌరవంతో పాటు మీ డిపార్ట్మెంట్ కి మీరు ఏం చేయగల చేయగలుగుతారో దానికి హండ్రెడ్ పర్సెంట్ సపోర్ట్ ఇవ్వడానికి ఎన్డీఏ ప్రభుత్వం తయారు రెడీగా ఉందండి. మీ అందరూ కూడా మీ మీ పరిధిలో ప్రజలకి అందుబాటులో ఉండాలి. మీ మీ టైమింగ్స్ లో ఏదైతే ప్రజలు, సామాన్య ప్రజలు మీ దృష్టికి తీసుకొచ్చే సమస్యల్ని వెంటనే పరిష్కరించే వేదికను మీరు క్రియేట్ చేసుకోవాలి మీ ఆఫీసెస్ లో. ఇన్ఫ్రాస్ట్రక్చర్ కానీ మీ ఫెసిలిటీస్ కానీ ఏమి లేకపోయినా come back to the government అండి. మీరు అర్జీలు ఇవ్వండి, డెఫినెట్ గా we will look forward. మీకు కావాల్సిన రిక్వైర్మెంట్స్ కానీ ఫెసిలిటీస్ కానీ రెస్పెక్ట్ కానీ మేము డెఫినెట్ గా మీకు ఇచ్చి మీ పరిధిలో మీరు సర్వీస్ ని పీపుల్ కి ఎక్స్టెండ్ చేసే విధంగా we are going to help you lot. So దయచేసి ఎవరైతే అండ్ ముఖ్యంగా అవినీతికి తావు లేకుండా మీరు అందరూ పనిచేయాలి. దయచేసి మరీ మరీ చెప్తా ఉన్నాను, ఒక అలవాటు అయిపోయింది. విత్తనాలు కూడా బ్లాక్ లో అమ్ముకుంటున్నారంటే అర్థం చేసుకోండి ఎక్కడ పోతాము అంటే వీకర్ సెక్షన్స్ మనకి S C, S T, B C minorities large scale లో మనకి ఇక్కడ నియోజకవర్గంలో అండ్ ఎస్పెషలీ గార్లదిన్నె మండలంలో మీకు మనకు ఉన్నారండి. సో ఆ వీకర్ సెక్షన్స్ కి మనం ఎలాంటి డెవలప్మెంట్ అండ్ ప్రోగ్రెస్ ఇస్తున్నామో మీరు ఒకసారి ఆలోచన చేయండి. ప్రతి డిపార్ట్మెంట్ లో ముఖ్యంగా మనది అగ్రికల్చరల్ బేస్డ్ అంటే ఫార్మర్స్ ఎక్కువ మనకి ఇక్కడ ఉన్నారు. ఫార్మర్స్ కి మనం ఏం చేయగలుగుతున్నాం? వాటర్, అగ్రికల్చర్ వాళ్ళ సీడ్స్ రిక్వైర్మెంట్స్, డ్రిప్స్, పైప్స్, అంతే. వాళ్ళు వాళ్ళు హ్యాపీగా పంటలు పండిస్తారు. పంటలు పండించేదాన్ని మనం ఎక్స్పోర్ట్ చేసేదాన్ని కూడా government is going to help them. Input సబ్సిడీకి కూడా మేము కొత్త స్కీమ్స్ చంద్రన్న ముఖ్యమంత్రి అయినప్పటి నుంచి we are reviving all the old schemes. మనం ఏవైతే ఫార్మర్స్ కి సపోర్ట్ చేస్తామంటున్నామో అది ఇంకా లార్జ్ స్కేల్ లో మనం ఫార్మర్స్ కి సపోర్ట్ చేసే విధంగా ముందుకు వస్తున్నాము. సో మీరందరూ కూడా చాలా వేగంగా నేను అందరినీ కలిపి చెప్తా ఉన్నాను because it is first meeting, but later on the next meeting నుంచి అండి ప్రతి డిపార్ట్మెంట్ కూడా మీరందరూ కూడా అకౌంటబుల్ ఉంటారు. నెక్స్ట్ మీటింగ్ కి నేను అందరితో కూర్చున్నప్పుడు ఆ లోపే every department has to give me the report. We are sitting through this table again next month or next two months కి with so problem solving reports. Garladinne మండలం డెవలప్మెంట్ కోసం మీరు అందరూ కూడా చెయ్యి చెయ్యి వేసి రానున్న ఆరు నెలలు కొంచెం ఎక్కువ ఎఫర్ట్స్ పెట్టగలిగితే సంపూర్ణంగా మనం ప్రజలకి నీళ్ళు ఇచ్చే దిశగా ముందుంటాము. అలాగే బాధ్యతగా మనం రోడ్లు వేయించే బాధ్యత తీసుకుంటాము. బేసిక్ నెసెసిటీ శానిటేషన్ అంటే ఊర్లలో కాలువలు కానీ, డ్రైన్స్ కానీ, ఈ మేజర్ థింగ్స్ ని మనం దృష్టిలో పెట్టుకొని వీటి మీద పని చేయగలిగితే ఒక మంచి ఎన్వైరన్మెంట్ ని మనం తీసుకురాగలుగుతాము. దాని తర్వాత ప్యారలల్ గా మనం గవర్నమెంట్ నుంచి వచ్చే స్కీమ్స్, మన చంద్రన్న ముఖ్యమంత్రి అయినప్పుడు కానీ ఎన్నికల హామీగా ఇచ్చిన వెల్ఫేర్ స్కీమ్స్ ని కానీ అవన్నిటినీ కూడా మనం ప్రజల్లోకి తీసుకెళ్లే విధంగా కూడా మనము తీసుకున్నాము. ఎన్నడూ లేని విధంగా, హిస్టరీలో లేని విధంగా ప్రతి నెల కూడా ఒకటో తేదీన మనం పెన్షన్ కార్యక్రమం ఇస్తా ఉన్నాము. ప్రజలందరూ కూడా చాలా హర్షం వ్యక్తం చేస్తా ఉన్నారు. అధికారుల మీద కూడా ఒక నమ్మకం అన్నది కుదురుతా ఉంది. ఎందుకంటే చాలా మంది కూడా పర్సనల్ గా వెళ్ళి ఆ ప్రోగ్రామ్ లో పార్టిసిపేట్ చేయడం కూడా people are gaining trust again. So ఆ ట్రస్ట్ గెయిన్ చేస్తున్నారు కాబట్టి ఇంకొంచెం ఎఫర్ట్స్ పెడితే ప్రజల్లో ఒక నమ్మకం ఫామ్ అయిపోయిన తర్వాత ఏవైతే మనము నిర్లక్ష్యంగా వదిలేసిన వర్క్స్ ఉంటాయో అవన్నిటినీ కూడా మనము తిరిగి ప్రారంభించే కార్యక్రమాల్ని కూడా మొదలు పెడతాము. సో ఈ మండలం డెవలప్మెంట్, అభివృద్ధి, సంక్షేమం చేయాలంటే డెఫినెట్ గా మీ అందరి సహకారము, సహాయాలు, సహకారము, సలహాలు కావాలి. డెఫినెట్ గా మంచి పరిపాలన మనం ఇస్తామని, ఇయ్యాలని కూడా మీ అందరినీ కోరుతూ ఈ సమావేశానికి వచ్చేసిన మీడియా మిత్రులకి, పోలీస్ సిబ్బంది వారికి, సంఘాలు, ఇతర సంఘాల నాయకులందరూ కూడా, రైతు సంఘం నుంచి, దళిత సంఘాల నుంచి కూడా వచ్చి వాళ్ళ కన్సర్న్స్ ని మనకి రిప్రజెంట్ చేయడం జరిగింది. సో ప్రతి ఒక్కరికి కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ మీ అందరి సపోర్ట్ నాకు ఉండాలని తెలియజేస్తూ thank you అండి. Thank you so much.